Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. తర్వాత నేను మీకు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. దానివల్ల మీరు నా వీడియోస్ అన్నీ చూడగలుగుతారు. అలాగే నా మన ప్రీవియస్ వీడియోస్లో పూజ వీడియోస్ ఉన్నాయి, అలాగే నాన్ వెజ్కి వెజ్కి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన వీడియోస్ అన్నీ కూడా చూడండి, ప్లేలిస్ట్లో కూడా చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ రోజు అయితే నేను కంద కోడిగుడ్లు ఎండ్రాయిలు వేసి పులుసు అయితే పెడుతున్నానండి. మనకి నాన్ వెజ్ తిని ఇంచుమించు వన్ అండ్ హాఫ్ మంత్ అయితే అయిపోయింది. అందువల్ల ఇంకా కోడిగుడ్లు ఇలాగ సింపుల్గా సింపుల్ రెసిపీస్తో స్టార్ట్ చేస్తున్నాము. మళ్ళీ నాన్ వెజ్ తినడం అనేది అంతకుముందు అయితే కోడిగుడ్డు పుల్టా ఇలాగా పెట్టాము. ఇంకా నాన్ వెజ్లో చికెను అనేది ఇంకా దాని జోలికి అయితే వెళ్ళలేదు. అంటే కొంచెం కొంచెంగా ఒకసారి అంటే తినలేం కదండి. ఈ రోజు అయితే తమ్ముడు ఉన్నాడు, అలాగే అమ్మ నాన్న అందరూ ఉన్నారు, అత్తయ్య కూడా ఉన్నారు. అందరికీ కూడా ఇంకా సరిపోతుంది. ఎందుకంటే పెద్దవాళ్ళకి గుడ్డు అనేది పడదు కనుక వాళ్ళకి పులుసు కంద పులుసు అంటే ఇష్టంగా తింటారు కనుక ఇంకా అందులోనే కొంచెం ఎండ్రాయిలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. దీనికోసం అయితే కంద ముక్క తీసుకున్నానండి. కంద అనేది కొంచెం తీకంద అయితే బెటర్ అండి. ఎందుకంటే ఇందులో కందలో కూడా రెండు రకాలు ఉంటాయి. తీకంద ఉంటుంది, అలాగే కొంచెం దురద కంద అని కూడా అంటూ ఉంటారు. అందులో అది కొంచెం ఉడకడానికి కూడా కొంచెం టైం పడుతుంది. అలా కాకుండా తీకంద అనేది చిన్న సైజు ఉన్న కంద తీసుకుంటే తొందరగా ఉడుకుతుందండి. ఆ కంద ముక్క అయితే తీసుకున్నాను. ఒక పావు కేజీ కంద తీసుకుని ముక్కలుగా కట్ చేసి ఉడకబెట్టుకోవడానికి మనం సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే కంద ఉడకబెట్టుకున్న తర్వాత వండుకున్నా సరే కంద అనేది బిగుస్తుందండి. అందువల్ల కంద అనేది కొంచెం తీసుకుంటే సరిపోతుంది. దీనికోసం బాణీ పెట్టుకున్నానండి. రెండున్నర గరిటెలు అయితే ఆయిల్ వేసుకున్నాను. మనం కూరకు సరిపడగా ఆయిల్ వేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఆయిల్ ఎక్కువ అవ్వకూడదు, అలాగని తక్కువ అయినా బాగోదు కదా. నాలుగు కోడిగుడ్లు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ గుడ్లను అయితే ఇలా నాట్లు పెట్టుకోవాలి. అందులో ఒక స్పూన్ పసుపు వేసి అయితే వేపుతున్నాను. కోడిగుడ్లు కర్రీ ఎప్పుడు వండినా సరే పసుపు అనేది ఎక్కువగా వేస్తూ ఉంటాను. దానివల్ల టేస్ట్ అయితే బాగుంటుందండి. పసుపు తినడం కూడా మనకి మంచిది. హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే కొంచెం రావు పసుపు తినడం వల్ల, యాంటీబయాటిక్ కదా. ఇదిగోండి ఇలాగా వేపుకుంటున్నాను. ఎందుకంటే ఈ గుడ్లు కూడా ఇప్పుడు మనకి రేటు పెరిగినాయి. అలాగే గుడ్లలో కూడా కొంచెం ఒక్కొక్కసారి గుడ్డు అనేది కొత్త గుడ్లు పాత గుడ్లు ఇలా అంటూ ఉంటారు కదా, అలాగా ఉండడం వల్ల గుడ్డు అనేది ఒక గుడ్డు అయితే తొక్క అయితే రాలేదండి. ఉప్పేసి ఉడకపెట్టుకున్నా సరే ఇంకా తప్పదు కదా, అది కూడా వేసి వేయిస్తున్నాను నెమ్మదిగా. వేయించుకున్న కోడిగుడ్లు అయితే తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంక ఈ వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి పూజలు ఇవన్నీ చేసుకోవడం వల్ల నాన్ వెజ్ అయితే జోలికి వెళ్ళలేదండి. నాకైతే నాన్ వెజ్ ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఇంట్లో హస్బెండ్ గురించి ఇంకా అత్తయ్య వీళ్ళందరూ ఉంటారు కదా, కంపల్సరీ వంట అనేది నేను చేస్తూ ఉంటాను. నాకు ఈ వెజ్ అయినా నాన్ వెజ్ అయినా నాకు అసలు అది ఉండాలి ఇది ఉండాలని ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఏది ఉంటే తినడం అయితే అలవాటు. నాకు తిండి మీద అంటే నా వెజ్జే అయితే ఎక్కువ ఇష్టపడతానండి నాన్ వెజ్ కన్నాను. ఎండ్రాయిలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎండ్రాయిలు కూడా బాగా ఎక్కువైనా బాగోదండి, కొంచెం సువాసనగా కొంచెం కూర అనేది కొంచెం మనకు టేస్ట్ కానీ ఇచ్చేటట్లు సువాసన భరితంగా ఉండేటట్లు చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ అయితే పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు మూడు తీసుకున్నాను. వాటిని అయితే ఇలాగ కట్ చేసుకున్నాను, మరీ సన్నంగా కాదు మరీ లావుగా కాకుండా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నేను వీడియోస్ అనేది స్టార్ట్ చేయలేదు, రెండు మూడు రోజులుగా మీకు వీడియో కూడా సరిగ్గా ఏం పెట్టట్లేదు. ఎందుకంటే వెజ్కి సంబంధించినవి చాలా ఉంటున్నాయి, నాన్ వెజ్ సంబంధించినవి ఏమి లేవని ఉద్దేశంతో వీడియో అయితే పెట్టలేదు ఫ్రెండ్స్. దేవుడికి సంబంధించిన కూడా చాలా వరకు పూజలు అవి చేస్తూ ఉన్నాను, కానీ ఈ సంవత్సరం అయితే సరిగ్గా చేసుకోలేకపోయాను, కొంచెం హెల్త్ అది బాగోక. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం ఎప్పుడు ఒకలాగే ఉంటామని అనుకోలేం కదా, మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. లేడీస్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉంటూ ఉంటాయి కదండి. అలాగే నేను కొన్ని కొన్ని ఫేస్ చేశాను. ఇప్పుడైతే క్యూర్ అయింది, కొంచెం పర్వాలేదు. కాకపోతే ఏంటంటే కొంచెం నీరసంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్, దానివల్ల నేను కొంచెం వీడియోస్ కూడా పెట్టలేకపోతున్నాను. ఇదిగోండి ఉల్లిపాయతో పాటు చిన్న టమాటా అనేది కట్ చేసుకున్నాను, దాన్ని కూడా వేపుకుంటున్నాను. ఈ ఎండ్రాయిలు అనేది బాగా వేగితేనే నూనెలో బాగుంటుందండి టేస్ట్ అనేది. అప్పుడు ఉల్లిపాయలు వేసుకు వేయించుకోవాలి. టమాటా కూడా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఈ కర్రీ అనేది చాలామందికి తెలిసే ఉంటుందండి. పూర్వకాలం మన అమ్మమ్మలు నానమ్మలు అలాగే మన అమ్మలు కూడా వండే ఉంటారు. ఈ కర్రీ అనేది మా ఇంట్లో అందరు ఫేవరెట్, చాలా ఇష్టపడి తింటాము. ఇదిగోండి ఈ కంద అనేది ఉడికించుకున్న తర్వాత కూడా కొంచెం ఇలాగ బిగుస్తూ చూడండి, మనకి గాలి తిరిగినప్పుడు వెంటనే బిగిసిపోతుంది. అలాగే మనం పులుసులో వేస్తాం కనుక కొంచెం బిగుస్తుంది. కంద ముక్క చక్కగా బాగా పేస్ట్గా అవ్వకుండా ముక్క ముక్క బలంగా కనపడుతుంది. తినడానికి కూడా చాలా బాగుంటుందండి. కంద కూడా మంచిది. పూర్వకాలం అయితే కంద, పెండ్లం, చామ ఇలాంటివన్నీ మన పెద్దవాళ్ళు వండి పెడుతూ ఉండేవారు, మనం కూడా తింటూ ఉండేవాళ్ళం. మధ్యకాలంలో పిల్లలకి కంద అంటే ఏంటో, చామ, పెండ్లం అంటే ఏంటో కూడా తెలియట్లేదండి. కానీ అప్పుడప్పుడు పెడుతూ ఉండాలి. చామదుంపలు తినడం అన్నా పిల్లలకి అలవాటు చేయాలండి. దానివల్ల ఏంటంటే మనకి చక్కగా శరీరంలో జిగురుదనం అనేది ఉంటుందండి. పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ మురుకు ముడుకులయ్యి అరిగిపోయి చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా తింటూ ఉండడం, లేదంటే కలవ పూలు ఉంటాయి కదా, కలవ కాడలు అనేది రెసిపీ వండుకుని తింటూ ఉండడం, ఇలా కొన్ని కొన్ని చేస్తూ ఉండాలి. ఏదైనా సరే ఇప్పుడు ఒకటే పద్ధతిలో కూడా మనం వెళ్ళకూడదు. మనకి కాలానుగుణంగా మనం కూడా పద్ధతులు మార్చుకుంటూ వంటలు కూడా మనం మార్చుకుంటూ ముందుకు సాగిపోతూ ఉండాలి. అదే కదా లైఫ్ అంటే. ఈరోజు చూడండి నేను కంద అనేది వేసుకున్నాను. దాంతోపాటు అందరికీ ఇష్టపడే విధంగా నాన్ వెజ్ తినలేదు అనే ఫీల్ రాకుండా కొంచెం ఎండ్రాయిలు వేసాను, అలాగే కోడిగుడ్లు వేసాను. ఇలా వండుకోవడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. మనం కంద తిన్నాము, కంద పులుసే తిన్నాము అని ఫీల్ రాదు. అలాగే గుడ్లు వేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. అందులో ఒక రెండు మూడు ఇలాగ కంద ముక్కలు వేసినా వాళ్ళకి అలవాటు చేసిన వాళ్ళం అవుతాం. అన్ని రకాల రెసిపీస్ పిల్లలు ఏంటి పెద్దవాళ్ళు ఏంటి అందరూ తినగలిగేటట్లుగా మనం వంటలు చేసుకుంటే చాలా బాగుంటుందండి. అన్నీ కూడా తినగలిగి ఉండాలి ఈ రోజుల్లో. ఏదైనా సరే నేను అందరికీ అదే చెప్తాను. చాలామంది వీడియోస్ వీడియోస్ చూసి బోర్ కొట్టు ఉండొచ్చు. కొంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టడానికి కూడా కొంతమంది పెట్టరు. ఎందుకంటే వాళ్ళకి వచ్చిన వంటకమే కదా అని అనిపించవచ్చు. కాకపోతే ఏదైనా సరే నేను ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం నాకు అలవాటు. ఇది ఛానల్ గ్రోత్ వచ్చినా రాకపోయినా నేను చేయాలనేది చేస్తాను అనే ఉద్దేశంతోనే నేను ఈ ఈ రెసిపీస్ అనేవి స్టార్ట్ చేయడం మొదలుపెట్టాను ఫ్రెండ్స్. మీకు ఎలాగ ఉన్నాయనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ ఉండండి. మీకు మంచి వీడియోస్ మరిన్ని నాన్ వెజ్ వెజ్కి సంబంధించిన వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. అలాగే కొంచెం స్నాక్స్ సంబంధించిన రెసిపీస్ కూడా చేస్తూ ఉంటానండి. ఈ కాడ నుంచి గ్రోత్ అనేది ఛానల్ గ్రోత్ కూడా కొంచెం కొంచెంగా మనకి ముందుకు వెళ్ళాలి కనుక ఏదో ఒక రెసిపీస్ అనేవి కాకుండా మంచి మంచి రెసిపీస్ అయితే ఇంకా చేసి పెడుతూ ఉందామని అనిపిస్తుంది నాకు కూడాను. కాకపోతే మన ఛానల్ పెట్టి టూ ఇయర్స్ అయిపోయింది. నేను ఇప్పుడు వచ్చి అయితే ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ దాని జోలికి అయితే వెళ్ళలేదు. ఇంకా త్వరలో దాంట్లో కూడా వెళదామని అనుకుంటున్నాను, చూద్దామండి. ఏదైతే ప్రస్తుతానికైతే యూట్యూబ్లో అయితే ఇంతవరకు రాణించగలిగాం. మనం దీని మీదే కూడా బేస్ అవ్వకూడదండి. మన చేతి వృత్తిని ఏదో ఒకటి మనం చేసుకుంటూ ఉండాలి. నేను టైలరింగ్ కూడా చేస్తూ ఉంటాను. అది కంపల్సరీ, అదే మనం మెయిన్గా మనం పెట్టుకోవాలి. ఇది ఏంటంటే మనం మనకంటూ ఒక గుర్తింపు ఉండడం కోసం ఏదో ఒక ఛానల్ క్రియేట్ చేసి మనకంటూ ఒక టాలెంట్ ఉంది అని నిరూపించుకోవడం కోసం అండి. ఇలా చాలామంది ఉండే ఉంటారు, చాలామందికి ఒక కోరిక ఉంటుంది కదా. అలాంటి కోరుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పేం లేదండి, మీరు యూట్యూబ్ చేయాలనుకుంటే చేయొచ్చు. కాకపోతే దాంతోపాటు మనకు చేతి వృత్తి ఏదో ఒకటి ఉండాలండి. దీని మీద మటుకు బేస్ అవ్వద్దు ఎవరైనా సరే. మీకు వచ్చిన విద్యను ఏదైనా సరే, అది కుట్లే కాదు అల్లికలు కాదు, ఏదైనా సరే దేని మీద బేస్ అయినా పెయింటింగే కాదు, చక్కగా ముందుకు వెళ్ళండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.